జాతర మహోత్సవంలో ఈ నెల ఈ రోజు నుండి జలధారతో ప్రారంభమైంది. ఆదివారం వరకు ఈ పూజలు శ్రీ ఎర్నమ్మ అమ్మవారికి జరుపుతారు. ప్రధానమైన ఘట్టం ఈరోజు జలధార. మా కార్పొరేటర్ గారు కోడిగుడ్ల పూర్ణిమ గారు, ఈ వార్డు కార్పొరేటరు, ఈ అమ్మవారి ఆశీస్సులు పొందినటువంటి మహా ఇల్లాలు, ఒక మంచి కార్పొరేటర్గా పేరు సంపాదించుకున్నటువంటి నీతివంతమైనటువంటి కార్పొరేటర్ అని పేరు తెచ్చుకున్నారు. అలాంటి ఆ దంపతులు ఇద్దరు కూడా ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ మన శివాలయం దగ్గర నుండి కూడా అమ్మవారికి సుమారు 500 బిందులతో నీళ్ళతో, ఆ తర్వాత పట్టు వస్త్రాలతో రావడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పేసి మనసారా నేను ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎర్నమ్మ అమ్మవారు పొలిమేరులో మా పూర్వీకులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు నడిబొడ్డున ఈ అమ్మవారు ఉంది. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే ఆ అమ్మవారికి వేటలేసి ఇక్కడే భోంచేసి వెళ్ళడం. దీనికి నేను కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా, దీనికి ఒక ఎకరం సైట్ని కేటాయించి, ఈ రైల్వే వారి సైట్ని కేటాయించి, మా శ్రీధర్ గారు కూడా దీని మీద శ్రద్ధ చూపించి ఒక ఎకరం, ఎందుకంటే దీనికి ఆల్టర్నేటివ్ భూమి రైల్వే వాళ్ళకి ఇచ్చేలాగా, ఎందుకని అనేక సందర్భాల్లో రైల్వేకి ఆల్టర్నేటివ్ భూములు ఇచ్చి మనం తీసుకున్నాం. మరి అమ్మవారికి ఇక్కడే ఖాళీ స్థలంలో ఒక ఎకరం భూమి కేటాయించే ఆ శక్తి ప్రసాదించాలి మా కోడిగుడ్ల పూర్ణిమాదేవి గారికి అని చెప్పేసి నేనేదో కోరుకుంటా ఉన్నాను. కానీ ఆ అమ్మవారు నాకు నడిపించారు. ఎందుకంటే ఆ పైన వస్త్రాలు పెట్టేటప్పుడు ఆ ఊళ్ళో అమ్మవారు పూనకం వచ్చిందన్నమాట. నాకు కూడా ఆ పూనకం వచ్చిన మాదిరిగా నేను అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుని వచ్చాను. ఓపిక లేదు కదా ఇప్పుడు అంతా. సో అయినా దేవత ఏమో నన్ను నడిపించిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేతృత్వంలో ఏర్పాటు చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి సహాయంతో ఈ అమ్మవారికి రైల్వే బోర్డు దగ్గర నుండి ఒక ఎకరం భూమి తీసుకుని వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఆ అమ్మవారి పాదాల మీద ప్రమాణం చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి సహాయం తీసుకొని ఈ పని నేను చేస్తాను.
నమస్కారం. ఈరోజు 41 వార్డులోని ఎర్నిమాంబ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్న రాటతో మొదలయ్యి ఈరోజు నీలధార సమర్పణ అనే కార్యక్రమం కూడా జరిగింది. దానికి మా వాసుపల్లి గారు రావడం నిజంగా దానికి ధన్యవాదములు. అలాగే చైర్మన్ లండా రమణ గారు ఆయన మాకు ఆహ్వాన పత్రిక మరి వార్డు నాదైనా సరే చైర్మన్ ఆయన చాలా దీంతో నాకు ఆహ్వానం చేయడం జరిగింది. అలాగే ఈఓ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఆహ్వానించారు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అదే ఈ ఉత్సవానికి మరి నా తోటి కార్పొరేటర్లు అయిన తోట పద్మ గారు అలాగే కోరుకొండ స్వాతి గారు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఎర్నిమాంబ అనేది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవత, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా సండే వచ్చిందంటే ఎంతోమంది ఊర్లో నుంచి వచ్చి కూడా ఈ దేవతని కొలుస్తూ ఉంటారు. మరి ఈ దేవతకి విరాళాలు కూడాను మరి మేం కార్పొరేటర్గా అవ్వకముందు విరాళాలు వచ్చినా బయటికి కనిపించేవి కావు, చాలా తక్కువ అమౌంట్ వచ్చేది. అది గత 3 సంవత్సరాలుగా అయితే ఆ విరాళాలు అనేది పెరగడం జరిగింది. అలాగే ఈసారి అయితే 1,90,00,000 వరకు వచ్చింది. నిజంగా ఈ దేవతని ప్రతి ఒక్కరూ ఎంతగానో నమ్మి ఈ దేవత కోసం వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్తే అండి. మా అమ్మవారు పండగ జ్ఞానపురంలో వైభవంగా జరుగుతుంది. దానికి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా మన ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన ఎమ్మెల్యే గారు ఉన్న లెజెండే, ఆయన ఎప్పుడు కూడా అన్ని దగ్గరుండి చూస్తారు, ప్రతిసారి దర్శించుకుంటారు. ఆయనకి, లండా రమణ గారికి, అలాగే ఈవో గారికి, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. చాలామంది షెడ్ గురించి ఇబ్బంది అవుతుంది, ఇక్కడే రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ దేవుడి గుడి బట్టి రాజకీయాలు చేయకుండా షెడ్ ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరికీ సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ప్రతి ఆదివారం, ఎప్పుడూ సంవత్సరంకోసారి పండగ కాదు, ప్రతి ఆదివారం ఇక్కడ పండగే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు. పిల్లలు కావాలని, పెళ్ళిళ్ళు జరగాలని, అమెరికాలు వెళ్ళాలని ఇవన్నీ మొక్కుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ నేనే మొక్కుకున్నాను, మా అమ్మాయికి జాబ్ రావాలి, మా అమ్మాయికి పెళ్లి కుదరాలి అని, అలాగే నేను గెలవాలని మరి నేను కూడా ఇక్కడ సంబరం చేయడం జరిగింది. మరి ఇంతటి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏది కావాలంటే అది జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈ గుడికి చైర్మన్ అనేది వాసుపల్లి గారి హయాంలోనే వేయడం జరిగింది. ఇంతకుముందు చాలా రోజులు ఆగిపోయింది. మరి మా లండా రమణ గారు 34 వార్డు నుంచి మేము వేయడం జరిగింది. వేసినందుకు ఆయన ఇక్కడ ప్రతిరోజు కూడా వచ్చి అమ్మవారికి సేవలు అందించుకుంటున్నారు. మరి మా వాసుపల్లి గారు అయితే మరి ఇంకా ఆమె ఆశీస్సులు లేకుండా ఏ పని ఆయన మొదలుపెట్టరు. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి సృజన గారి టైంలో అనుకుంటాను ఈ గుడిని తొలగించి రోడ్డు దీనిలో తొలగించేద్దాము అని చాలా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ దానికి అప్పుడు వాసుపల్లి గారే అడ్డుపడడం వలన ఈ గుడి మళ్ళీ ఇక్కడ యథాస్థానం.
అంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు, నేను ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు జ్ఞానపురంలోనే, ఇదే స్కూల్లో ఎదురుగుండా ఉన్న సెయింట్ జోసెఫ్ స్కూల్లోనే నేను చదువుకున్నాను. సో అప్పుడు ఈ గుడి ఎలా ఉండేదో నాకు ప్రత్యేకంగా తెలుసు, ఎందుకంటే 10th వరకు నేను ఇక్కడే చదువుకున్నాను కాబట్టి. మన హయాంలోని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 2019 నుంచి చూస్తే గుడి రూపురేఖలే మారిపోయి, ఇంత జనాలు రావడం, ఇక్కడ టెంట్లు వేసుకొని మొక్కులు బాటలు చెల్లించుకోవడం అన్నది నా చిన్నతనంలోనైతే నేను చూడలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది అమ్మవారి దర్శన భాగ్యం కల్పించిన మీ వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, కరుణ చూపించాలని చెప్పి కోరుకుంటూ.
ఘటాలతో ఈ అమ్మవారికి ఈ జలాభిషేకాన్ని సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎర్నమ్మ గారు సన్నిధిలో ఇక్కడ పిల్లలు లేని దంపతులకు పిల్లలు పుట్టడం, అదేవిధంగా ఎవరైనా కోరికలు కోరుకుంటే కోరికలు కల్పించే కల్పవల్లిగా అనేకమైన మన్ననలు పొందుతున్న ఈ ఎర్నిమాంబ గారు ఆశీస్సుల మేరకు రాబోయే కాలంలో కూడా ఈ వార్డు ప్రజలందరికీ, అదేవిధంగా విశాఖపట్నం ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ.
తెలియజేస్తూ, ఈరోజు గత ఏడాదిలాగా కాకుండా ఈ ఏడాది పండగని 5 రోజుల పండగని చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో 2 రోజులతో అయిపోయేది పండగ. ఈసారి 5 రోజులు కొనసాగించడం, జలధారణ, ఘటాలు వేయడం ఇవన్నీ కొత్తగా మనం చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి, ఈ దేవాలయం నిర్మాణం కాడి నుంచి ఇక్కడ అన్ని అలా చూస్తూనే ఈ అమ్మవారిని కనిపెడుతూ ఉంటూ చేసేవారు. నెక్స్ట్ ఇండోమెంట్ స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటి చైర్మన్గా మా 34వ వార్డు నుంచి తోట పద్మావతి గారి సూచనలతో, గణేష్ కుమార్ గారి సహకారంతో, ముఖ్యంగా ఆయన పట్టుబట్టి ఇక్కడ బోర్డు వేయడం జరిగింది. ఆ బోర్డు అయిన తర్వాత 1 ఇయర్ అయిపోయింది పూర్తిగా. 1 ఇయర్లో కూడా ఎక్కడ ఏ సమస్య లేకుండా ఈవో గారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజున ఈ దేవాలయం ఇంకా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ షెడ్డు డోనర్స్ అయితే చాలామంది వచ్చారు, డోనర్స్ కూడా ఇచ్చారు, షెడ్ ఇచ్చారు. కానీ వేయడానికి కొంత అక్కడ రాజకీయాలు స్టార్ట్ చేశారు. ఇదే దురదృష్టం ఏంటంటే మా ప్రభుత్వం ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈ పార్టీ గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడో జరిగిపోవాల్సింది ఇది పని. కానీ ఇప్పటికైనా సరే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అధికార పార్టీ కానీ దయచేసి ఇక్కడ, ఎందుకంటే స్థానిక భక్తులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దయచేసి ఈ షెడ్ నిర్మాణంలో మాత్రం అందరూ సహకరించి అమ్మవారికి దీవెనలు పొందుతారని సరే మనస్ఫూర్తిగా మరోసారి నాకు ఈ అవకాశం కల్పించి.